మీ హస్బెండ్ చనిపోయాడు? చిన్న కరోనా వచ్చి చనిపోయాడా?
కరోనా వచ్చి చచ్చిపోయారు అయ్యగారు.
కరోనా సమయంలో
సెకండ్
సెకండ్ సెకండ్ వేవ్లో. అంటే ఎంత ఏజ్ ఎంత అప్పటికైంది?
ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యగారు.
ఏమన్నా అలవాట్లు ఏమైనా ఉన్నాయా? తాగుడు కానీ అవన్నీ?
ఏం లేవు అయ్యగారు, అసలు ఏం లేవు. మేము ప్రార్థనకి వెళ్తాం అయ్యగారు, ప్రార్థనకి వెళ్తాం.
ఏమ్మా ప్రేయర్కి వెళ్తారు.
ప్రేయర్కి వెళ్తాం.
అవును, మాకు అసమంటి అలవాట్లు ఏం లేవు.
ఇంకా వర్క్ వెళ్తాను. మ్యారేజ్ అయిన తర్వాత.
ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా?
పెట్టుకుంటాం అయ్యగారు.
సోలార్ పెట్టిచ్చేస్తే కరెంట్ బిల్లు కట్టే పని ఉండదు.
కరెంట్ బిల్ సర్వే చేసాం. సర్వే
ఇంకేంటమ్మా, ఏంటి చెప్పండి మీ కష్టాలు?
ఇంకేముందండి మా కష్టాలు. మా పాపని బాబుని చదివించుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను, నా బిడ్డల కోసమే, ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవటం కోసం. నేను ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల పాలనలో మన ప్రభుత్వంలో చేసినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను.
ఏదమ్మా?
అప్పుడు జరిగిన నెల మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల పాలనలో మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు. మేము చాలా ఇబ్బంది పడ్డాం కరోనా టైంలో. ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల పాలనలో కూడా. అప్పుడు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే మీకు పింఛను ఇస్తాము, లేకపోతే మేము ఇయ్యం.
పింఛన్ ఇస్తాం.
సచివాలయంలోకి వచ్చిన పింఛను వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చాక మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛను కోసం యాభై వేలు తెచ్చి. అప్పుడు మాకు సచివాలయంలో పింఛను ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే. ఆ యాభై వేలు కట్టుకొని ఇప్పుడు నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పింఛను తీసుకుంటున్నాను.
అవును,
ఇప్పుడు నాలుగు వేలు వచ్చినాక అయ్యగారు నా బిడ్డని ఆ నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డని నేను పోషించుకొని చదివించుకుంటున్నాను.
యా,
అబ్బాయి తెచ్చిన రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆయుధ ప్రకారం వాడుకున్న ఎట్నా సరే పాపని చదివించుకునే సామెతకి మేము ఇప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము వాడుకుంటున్నాం.
అదే
అది
బాగా చదివించమ్మా పాపని, మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే.
డాక్టర్ అవుతావా?
అవుతాను సార్.
నమ్మకమేనా?
నమ్మకమే సార్.
నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పార్ట్ టైం?
చదువుకోవాలి సార్. కాకపోతే ఇంట్లో చూసుకోవాలి కదా.
నువ్వు ఇంటర్మీడియట్ ఏంటి ఏం చేసావు అప్పుడు?
టెన్త్ టెన్త్ అయిపోయింది సార్.
పాస్.
టెన్త్ పాస్ అయ్యి ఇంకా అంతే.
పాస్ అయినావు. ఇంటర్మీడియట్ ప్రైవేట్ చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది.
చేస్తాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ అయ్యావు అనుకో, then డిగ్రీకి వెళ్ళు, కొద్దిగా టైం స్పెండ్ చేయి.
ఈ పిల్లలు ఐటీఐ కూడా చేయించారు.
పాలిటెక్నిక్ చేశారు.
పాలిటెక్నిక్ ఐటీఐ చేశారనుకోండి సార్, మనకి రాబోయే రోజుల్లో మనకి రెన్యూబుల్ ఎనర్జీలో మంచి జాబ్స్ వస్తున్నాయి సార్.
నువ్వు పాలిటెక్నిక్ చేయముందు
వాళ్ళకి అది కూడా బాగుంది.
అదే పాలిటెక్నిక్ చేయించు, నువ్వు నీకు ఐడియా వస్తుంది, చాలా ఉద్యోగాలు వస్తాయి. రెండోది వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది. చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి, ఆ మూడు లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎటు పోవాలో చదువుకుంటూ రెండు పనులు చేయి.
ఓకే ఓకే.
ఓకే.